ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to S S media. మొన్న సెప్టెంబర్ ఐదో తారీఖు రోజు ఉపాధ్యాయుల దినోత్సవం అనేటువంటిది జరిగింది. దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మాట్లాడదాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఉపాధ్యాయ వృత్తిలోకి టీచర్స్ రావడం అనేటువంటిది రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. అసలు ఎందుకు, రీజన్స్ ఏంది? మరి గవర్నమెంట్ అనేటువంటిది టీచర్ పోస్టులు అనేటువంటిది లేవు, అందులో పిల్లల సంఖ్య తగ్గిపోతుంది, ప్రభుత్వ టీచర్స్ కూడా రోజు రోజుకి రిటైర్మెంట్ అవుతారు. ప్రైవేట్ రంగంలో టీచర్స్ కూడా రాకపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటిదో ఈ విషయాలన్నీ కూడా నేను మాట్లాడదాం అనుకుంటున్నా. మరి ముందుగా మన ఎస్ఎస్ మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. ముందుగా నేను ఈ వీడియోకి అయితే ఒక ఐదు వేల లైక్స్ వస్తాయని నేనైతే భావిస్తా ఉన్నా. మరి మంచి కంటెంట్ మంచిగా ఉంటుంది, అందరూ కూడా దీన్ని చూసి అసలు టీచర్గా చేయాలన్నా వద్దా, రావాలన్నా ఈ ఫీల్డ్లోకి వద్దా అనేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుంది. ఎందుకంటే యాజ్ ఏ టీచర్గా నేను కూడా పనిచేసిన కాబట్టి దాని అనుభవం అంతా నాకు తెలుసు కాబట్టి నేను చెప్తా ఉన్నా. మరి ప్రభుత్వ రంగంలో పనిచేసే టీచర్లకే ప్రభుత్వం అనేటువంటిది ఉత్తమ అధ్యాపకులుగా అవార్డులు అనేటువంటిది ఇస్తూ ఉన్నది. అదే ప్రైవేట్లో పనిచేసే వాళ్ళకు ఎలాంటి ఉత్తమ అధ్యాపకులు, బెస్ట్ టీచర్స్ అవార్డ్స్ అనేటువంటివి ప్రైవేట్ రంగంలో లేవు. ఆయా స్కూళ్ళలో పనిచేసే ఆ స్కూళ్ళనే వాళ్ళే జరుపుకోవాలి, చిన్న శాలువాలు తెచ్చుకొని వాళ్ళు వాళ్ళే జరుపుకోవాలి, కానీ ప్రభుత్వ పరంగా ఎటువంటి లేదు. ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే ప్రభుత్వ టీచర్ల పిల్లలు వచ్చేసి ప్రైవేట్లో చదువుకుంటారు. అంటే టీచర్స్ కూడా గవర్నమెంట్లో పంపించుకోకుండా ప్రైవేట్ స్కూళ్ళకే పంపించి అక్కడ ఉత్తమ మంచిగా చెప్పేటువంటి టీచర్లనే పంపిస్తారు. ఏదేమైనప్పటికీ ఈ విధంగా ప్రభుత్వం అనేది ప్రైవేట్ టీచర్ల పైన నిర్లక్ష్యం అనేటువంటిది ఉన్నది. రెండో విషయం, ఈ యొక్క ప్రైవేట్ రంగంలో ఈ స్కూల్ వ్యవస్థలోకి, కాలేజ్ వ్యవస్థలోకి టీచర్స్ మంచి ఆసక్తి చూపకపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటంటే, ముందుగా శాలరీలు అనేటువంటివి చాలా అరకొర జీతాలతోటి ఫ్యామిలీ నడవాలి. అంతేకాకుండా వాళ్ళు ఇచ్చేటువంటి ఇరవై ఇరవై ఐదు వేలతోని నెల మొత్తం నడవాలంటే మళ్ళీ నెక్స్ట్ నెల అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉన్నటువంటి టీచర్లకి కనిపిస్తుంది. మరి పిల్లల నుంచి ఫీజులు మాత్రం వేలల్లో ఫీజులు తీసుకుంటారు. ఫస్ట్ క్లాస్కి ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ముప్పై వేల నుంచి స్టార్ట్ అవుతుంది ఒక ఫస్ట్ క్లాస్ ఎల్కేజీ యూకేజీకే. అంటే ఈ విధంగా టెన్త్ క్లాస్కి వచ్చేసరికి యాభై వేల ఫీజు అనేటువంటిది తీసుకుంటారు. కానీ సార్ యొక్క జీతం, ప్రైవేట్ సార్ యొక్క జీతం ఎంత ఉంటుంది? ఇరవై వేలు ఇరవై ఐదు వేలు దాటేటువంటి పరిస్థితి అయితే లేదు. అదొకటి. ఈ అంతేకాకుండా రెండోది ఏంటంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా ఇదే జీతం. మనకి యాభై ఏళ్ళు వచ్చిన దాకా కూడా ఆ జీతం పెరుగుతుందా అంటే పెరిగేటువంటి స్కోప్ లేదు. ఈ సెన్సెక్స్ చూసినట్లయితే ఖచ్చితంగా నేను కూడా పదేండ్ల నుంచి చూస్తున్నా కదా, ఆ జీతాలు అనేటువంటి పెరిగే పరిస్థితి లేదు. మన యొక్క టైం అంతా కూడా ఈ యొక్క ఉపాధ్యాయ వృత్తిలో పెట్టేదాని బదులు మనం వేరే ప్రైవేట్ రంగంలో, వేరే ఫీల్డ్లో, ఒక కంపెనీలలో కానీ, లేదంటే మన కమ్యూనికేషన్ స్కిల్స్ మనకు ఉన్నటువంటి ఒక బిజినెస్లో కానీ, కనీసం టీ కొట్టులో పెట్టుకున్నా కూడా మన బిజినెస్ ఇంక్రీజ్ అయ్యి మనకి ఇంత శాలరీ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మనం ఈ ఫీల్డ్లో ఉండడం వల్ల ఎలాంటి రూపాయి పైసల విషయంలో మాత్రం ఏది లేదు. బయటికి వెళ్తే సార్ సార్ అనేటువంటి ఒక గొప్ప తప్ప ఆయన వెనకేసుకొని ఏం సంపాదించడం అంటే రూపాయి ఉండదు. రేపు హాస్పిటల్లో పడితే ఒక్క రూపాయి, హాస్పిటల్లో పడితే హాస్పిటల్కు డబ్బులు లేవు, గవర్నమెంట్లో హాస్పిటల్ పోయే పరిస్థితి ఉంటుంది ప్రైవేటు టీచర్గా పనిచేసేటువంటి వ్యక్తులది. వాస్తవమా కాదా మీరే కామెంట్ రూపంలో చెప్పండి. అంతేకాకుండా ఇంకో విషయం ఏంటంటే, మన కళ్ళ ముందు మనం చదువు చెప్పినటువంటి స్టూడెంటు ఇవాళ మన కళ్ళ ముందే ఇంటర్ పూర్తి చేసి డిగ్రీ పూర్తి చేసి ఆయన మంచి కంపెనీలో సాఫ్ట్వేర్ కావచ్చు, లేదంటే మా మినిమం ఇంటర్మీడియట్ తర్వాత ఆ వొకేషనల్ కోర్సెస్ సంబంధించి lab technician, x-ray, ultrasound scanning ఇట్లా ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేసేటువంటి నా స్టూడెంట్లే కొంతమంది దాదాపుగా ముప్పై వేలు సంపాదిస్తున్నారు. అదే టీచర్గా ఉన్నటువంటి మేము ఆయనకంటే తక్కువ సంపాదించే పరిస్థితి ఉన్నది. అంటే ఇక్కడ మనం ఇదే రంగాన్ని ఒక వెలుగుతున్న కొవ్వొత్తిలాగా మనం ఇదా ఈ విధంగానే పోవడం వల్ల మనకి ఎలాంటి మార్పు అనేది రావట్లేదు. ఈ విధ ఈ ఈ మార్పు అనేది ఎట్లా వస్తుంది అంటే, మనం ఎక్కువ జీతం అడిగితే వాడు తీసేస్తాడు. వేరే ఫీల్డ్ నేను రాబోయేటువంటి జనరేషన్ కూడా నేను చెప్పేది ఒకటే, టీచర్గా చేయొద్దని నేను అంటలేను. టీచర్ టీచర్గా రావాలంటే మీకు మినిమం యాభై వేల శాలరీ ఏదన్నా ఉంటే తప్ప మీరు పోతే బాగుంటుంది. కానీ ఈ ఇరవై వేలు పదివేలతోటి ఎక్కువ రోజులు టైంపాస్ చేయడం వల్ల టీచర్స్గా మీరు గెటాన్ కాలేరు. ఎంత మంచి చదువు చెప్పినా కూడా నీకు ప్రైవేట్ వాని సేవ అనేటువంటిది సచ్చినోని ముందు ఏడుపు లాంటిదే. ప్రైవేట్లో చేసేటువంటి సేవ సచ్చినోని ముందు ఏడుపు లాంటిదే. ఎందుకంటే సచ్చినోని ముందు ఏడిస్తే నీకు తిరిగి రాడు, ప్రైవేట్ వానికి సేవ చేస్తే నేను గుర్తింపు చేయడు. ఇది మాత్రం వాస్తవం. కాబట్టి ప్రైవేట్లో అదే ఫీల్డ్ నీ యొక్క శక్తిని వేరే దగ్గర వెచ్చించి నువ్వు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ వచ్చే దగ్గర పనిచేస్తే నీకు కనీసం ఇంక్రిమెంట్స్ ఇంక్రిమెంట్స్ ఉంటాయి. మొన్ననే ఒకసారి చెప్పిండు, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను. చౌటుప్పల్లో పనిచేస్తున్నటువంటి ఒక టీచర్ ఉన్నాడు. ఆ టీచర్ కింద స్టూడెంట్స్ వాళ్ళు ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, అన్నీ అయిపోయి ఒక కంపెనీలో, అక్కడ ప్రైవేట్ కంపెనీలు దివిస్ ల్యాబ్స్, శ్రీనిధి ల్యాబ్స్ ఉంటాయి. ఒకానొక టైంలో ఈ సార్కి ఆ యొక్క కాలేజీ పిల్లలు రాక, రియంబర్స్మెంట్ రాక కాలేజీ మూతపడ్డది. ఆయన ఏం చేయాలన్నటువంటి పరిస్థితి, ఆత్మగౌరవం దెబ్బతినే పరిస్థితి, పని చేయలేక. అదే ఈయన కింద ఉన్నటువంటి స్టూడెంట్ ఆ కంపెనీలో పనిచేస్తూ దాదాపుగా లక్ష రూపాయల జీతం ఎత్తుతుండు. ఈయనకు ఉద్యోగం లేనటువంటి పరిస్థితి. ఆ స్టూడెంట్ ఏమంటుండు, సార్ నా దాంట్లో జాబ్ ఉంది రండి అని అంటే పోతే స్టూడెంట్కి ఏమో లక్ష రూపాయల జీతం, సార్కేమో ముప్పై వేల జీతం. ఇక చూడు ఎట్లుందో పరిస్థితి చూడండి. అంటే ఈ యొక్క రంగం అనేటువంటిది రోజు రోజుకు తగ్గిపోతా ఉంది. ప్రభుత్వం ఎట్లాగో పట్టించుకోదు. కాబట్టి టీచర్స్గా రాణించాలనుకున్నటువంటి ప్రైవేటు టీచర్లకి నా యొక్క సలహా సూచన, మీరు టైంని వేస్ట్ చేయకండి. అదే మూస ధోరణిలో అదే స్కూళ్ళల్లో పనిచేసుకుంటూ మీ యొక్క ఇన్కమ్ని గ్రోత్ చేసుకోకుండా అందులోనే ఉండడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. కాబట్టి మీరు మంచి ఫీల్డ్ను సొంత సెల్ఫ్ బిజినెస్ ఏదైనా సరే పెట్టుకొని చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.